Welcome to JP News.
భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వదేశీ దీపావళిని ఆచరించాలన్న సంకల్పంతో వెంకటగిరి బీజేపీ నాయకురాలు రావి దేవిక చౌదరి, మహిళా మోర్చా ఆధ్వర్యంలో మట్టి ప్రమిదల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వెంకటగిరి మున్సిపాలిటీ బీసీ కాలనీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేకమంది మహిళలు, యువత పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవిక చౌదరి మాట్లాడుతూ ప్రతి ఇంటిలో స్వదేశీ దీపావళి వెలుగులు ప్రచురించాలన్నారు. భారతీయ ఉత్పత్తుల వినియోగం దేశ ఆర్థిక బలానికి మూలం మని పేర్కొన్నారు. దేశంలోని 140 కోట్ల మంది భారతీయుల కష్టాన్ని, సృజనాత్మకతను గౌరవిద్దాం, గర్వంగా చెప్పండి ఇది స్వదేశీ అంటూ ఆకర్షణీయమైన సందేశం ఇచ్చారు. ప్రధాని మోదీ ఇచ్చిన వోకల్ ఫర్ లోకల్ పిలుపుకు మనం మేడిన్ ఇండియా ఉత్పత్తులను ఉపయోగించాలంటూ ఆమె ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు టీటీ మణి, మోదీబోయన శ్రావణ్ యాదవ్, బీజేపీ కార్యకర్తలు, మహిళా మోర్చా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకే జై! భారత్ మాతాకే జై! ఈ దినము మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు స్వదేశీ వస్తువులే వాడాలా, విదేశీ వస్తువులు బహిష్కరించాలనే నినాదం మీద ఈరోజు ఇక్కడ వచ్చంటే ఈ ప్రమిదల ఒక డిస్ట్రిబ్యూషన్ మొదలు పెడుతున్నాం.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతాకి జై. ఈరోజు అందరికీ కూడా ఈరోజు దీపావళి శుభాకాంక్షలు పేరు పేరున ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా అందరికీ పేరు పేరున ఈరోజు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం ఈ దీపాలు ఎందుకు ఇస్తున్నారని పెద్ద ఆమె చాలా సంతోషంగా అడిగింది. ఎప్పుడు ఇది ముందు లేదు, ఈరోజు దీపాలు ఇస్తున్నారమ్మా అని చెప్పని నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే ఈరోజు మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి వస్తువు కూడా మన స్వదేశీ వస్తువులనే మనం వాడాలి, అదేవిధంగా మనకు దేశమంతా కూడా మనకు ఆర్థిక పరిస్థితి మనకు బాగుండాలి అనుకుంటే మన దేశంలో తయారు చేసే వస్తువులనే మనం అందరం కూడా వాడి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలనే ఒక నినాదంతో మన ఈరోజు నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈరోజు మన అందరం కూడా ఈ మట్టి ప్రమిదల్లో మనం తయారు చేసే ఒత్తుల్ని పెట్టుకొని దీపాలు వెలిగించుకొని దీపావళి చేసుకోవాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా మనం ప్రతి రాష్ట్రం అంతా కూడా దేశమంతా కూడా ఈరోజు దీపావళి పండుగ రోజు మనం బీజేపీ తరఫున అందరూ కూడా ఈ మట్టి ప్రమిదల్ని వాడుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ దీపావళికి ఒక ప్రత్యేకత ఉంది. మనకు మోదీ గారు జిఎస్టీలు కూడా అన్నిటి మీద, తినే వస్తువుల మీద కావచ్చు, కార్ల మీద, అన్నిటి మీద కూడా ట్యాక్సులు జిఎస్టీ చాలా వరకు తగ్గించేయటం జరిగింది. అదేవిధంగా మన దేశంలో మనకు ఎంతో మంచి జరిగేట్టుగా మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు కూడా ఎన్నో ఉపయోగకరమయ్యేట్టుగా మన మోదీ గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మేమంతా కూడా బీజేపీలో పనిచేసే మేమందరం కూడా ఈరోజు మోడీ గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి కూడా మొన్నంతా కూడా ఒక తిరుపతిలో ఖాదీ సంత అని చెప్పి ఒక వీవర్స్కి అందరికీ కూడా మనం వాళ్ళకి ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ కూడా ఒక సంతలాగా ఒక వీవర్స్ కావచ్చును, అదేవిధంగా మనం చేతితో తయారు చేసే బొమ్మల్ని అవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తూ అది ఒక ప్రోగ్రామ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఎన్నో ప్రోగ్రామ్స్, చెట్లు నాటడం, ఇవన్నీ కూడా మనకు మోదీ గారు తీసుకొని వచ్చి అన్ని విధాల దేశంలో పేద ప్రజల వరకు అందరికీ మంచి జరగాలని చెప్పి ఆయన చేసే మంచి కార్యక్రమాలన్నింటిలో కూడా మేమందరం కూడా భాగం పంచుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన స్టేట్ అధ్యక్షురాలు, మహిళా మోర్చా అధ్యక్షురాలు నిషిదా రాజు ఆమె ఆదేశాల మేరకు, అదేవిధంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మీకు ఈ మట్టి ప్రమిదలను ఇవ్వడం మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈరోజు స్వదేశంలో, మన దేశంలో అంటే మన దేశంలో తయారు చేసే వస్తువుల్ని మనం కొనుక్కుంటే మనం వేరే దేశాల నుంచి కొనుక్కునే దానివల్ల మనకేం ఉపయోగం లేదు, మన డబ్బులన్నీ వేరే దేశాలకు పోవడమే. ఈరోజు మనం స్వదేశీ వస్తువులు కొంటే మన దేశంలో తయారు చేసే వస్తువుల్ని మనం కొనుక్కొని అదేవిధంగా మన ఆర్థిక పరిస్థితి కూడా మనం మెరుగుపరిచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన అందరూ స్వదేశీ వస్తువుల్ని వాడాలి, ఇంటింటా స్వదేశీ వస్తువుల్ని వాడాలని చెప్పి నేను కోరుకుంటూ మీకు అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
రాండమ్మా.
అట్టే ఉండు. ఒక్క నిమిషం. తీసుకొని
మామ వరుసగా 2 నిమిషాలు
తీసుకొని అట్టు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
అందరూ ఉండండి మా, వెళ్ళిపోవద్దు.
అమ్మా ఉండండి అమ్మా, ఒక్క నిమిషం తీసుకొని.
2 నిమిషాలు ఉంటే కానీ ఒక ఫోటో తీసుకుందాం మనం. ఈరోజు మట్టి దీపమని కాదమ్మా, మన ఇంటికి దీపాలు వస్తే చాలా మంచిది ఈరోజు.
రామ్మా, రామ్మా,
రండమ్మా, వస్తున్నారు, రండి రండి తల్లి. తీసుకో తల్లి.
అమ్మా ఇటు రామ్మా.
ఉన్నారమ్మా?
పోవద్దు, ఉండండి.
భాస్కర్ మీరు కూడా రండి.
అలాగే అలాగే.